మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పనులు చేయరాదు. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. సహజంగా మంగళవారం అనగానే దానిని అమంగళవారంగా చాలామంది భావిస్తారు. కానీ మంగళవారం కొన్ని పనులు చేయవచ్చు అని, కొన్ని పనులు చేయరాదు అని జ్యోతిష్య శాస్త్రమున చెప్పబడినది. నవగ్రహాలలో ఉన్న కుజుడు ఈ మంగళవారానికి అధిపతి. ఈ కుజుడు రౌద్రాన్ని కలిగి ఉంటాడు. కనుక మంగళవారం నాడు అప్పు అనేది తీసుకోకూడదు. కానీ తీసుకున్న అప్పును మంగళవారం నాడు తీర్చేస్తే మళ్లీ అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు సంభవించదు. మంగళవారం అప్పులు తీర్చడానికి అత్యంత శుభకారకం. మంగళవారం కుజహోర సమయంలో అంటే మంగళవారం ఉదయం 6 నుండి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుండి 2 మధ్యలో, అలాగే రాత్రి 8 నుండి 9 మధ్యలో ఉన్న ఈ కుజహోర సమయంలో అప్పు తీర్చడం వలన మళ్లీ అప్పు చేసేటటువంటి పరిస్థితి అనేది ఆ కుటుంబానికి రాదు. అలాగే మంగళవారం శాస్త్ర చికిత్సలు చేసుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. మంగళవారం గోర్లు కత్తిరించడం, క్షవరం చేయించుకోవడం వంటి పనులు చేయరాదు. అలాగే భూములు, గృహములు కొనుగోలు చేయడం, రిజిస్ట్రేషన్ చేయించడం వంటివి చేయరాదు. కానీ వాటిని కొనుగోలు చేయాలనుకునే వారిని మంగళవారం మంచి నిర్ణయాన్ని తీసుకోవడానికి మాత్రం అనుకూలిస్తుంది. అలాగే మంగళవారం వాహనాలు కొనుగోలు చేస్తే ప్రమాదాలు సంభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంగళవారం ప్రయాణాలకు కూడా అంత శ్రేయస్కరమైనది కాదు. కనుక మంగళవారం అత్యంత అవసరమైతే తప్ప ప్రయాణాలను చేయరాదు. అలాగే మంగళవారం నూతన వ్యాపారాలు ప్రారంభించడం కూడా అంత మంచిది కాదు. కనుక మంగళవారాన్ని అప్పులు చెల్లించడానికి, బాకీలు చెల్లించుకోవడానికి ఎవరైతే ఉపయోగిస్తారో వారు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే మంగళవారం కలిగే చెడు ప్రభావాల నుండి మనం రక్షించుకోవడానికి ఆ రోజున ఆంజనేయ స్వామిని ఆరాధించడం, ఆంజనేయ స్వామిని ధ్యానించడం, ఆంజనేయ స్వామి యొక్క నామమును స్మరణ చేయడం వలన మంగళవారం కలిగే చెడు ప్రభావాల నుండి మనం విముక్తిని, ఉపశమనాన్ని పొందవచ్చు. కనుక మంగళవారం ఏ పని చేయవలసి వచ్చిన ఆ రోజు ఆంజనేయ స్వామిని పూజించడం అత్యంత కీలకం. పూజలు చేయడం చేతకాని వారు, అలాగే పూజ చేయడం కుదరని వారు హనుమ అనే నామమును, రామ అనే నామమును 108 సార్లు జపమును చేస్తే ఆ హనుమంతుని యొక్క అనుగ్రహం లభించి శాంతి చేకూరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.